తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అసలు రాజకీయాలు ప్రజల్ని వేధించేటివి కావు. రాజకీయాలు డబ్బు సంపాదన కోసమనే కాదు. రాజకీయం ఒకరికి ఇబ్బంది పెట్టేది కాదు. రాజకీయాలు, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ప్రజల క్షేమం కోరేటివి. ఈ సమాజాన్ని చల్లగుండాలని ఏ రాజ్యాంగం మీద మనం ప్రమాణం చేస్తామో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగ స్ఫూర్తి, డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చెప్పినటువంటి గొప్ప స్ఫూర్తి అవుతుందో గది చేయాల్సిన బాధ్యత ఉంది. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఏ పార్టీలు ఇవాళ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ఏం చెప్పిండు? మన దగ్గర డబ్బులు లేవు, తెలంగాణ దగ్గర డబ్బులు లేవని చెప్పిండు. ఆంధ్ర నాయకత్వం, ఆంధ్ర పార్టీలు, ఆంధ్ర ముఖ్యమంత్రులు అక్రమంగా సంపాదించిన డబ్బు సంఖ్య తీసుకొని మన దగ్గరికి వస్తూ ఉన్నాయి, మనకు వెలగడతా ఉన్నాయి, డబ్బులు ఎరచూపి మళ్ళా మనల్ని వంచించి ఓట్లేసుకుంటామని చెప్పిండు. చెప్పి నాకు ఇప్పుడు బాగుర్తు, నువ్వు కూడా చెప్పొచ్చిన, తీసుకునేందుకు తీసుకోండి, వేసుకునేందుకు తీసుకోండి అని చెప్పిండు. ఏమని చెప్పిండు? తీసుకునేందుకు తీసుకోండి, వేసుకునేందుకు వేసుకోమని చెప్పిండు. ఇవాళ ఏం చేస్తుండు కేసీఆర్ గారు? నీళ్లు తాగి ఉద్యమం నడిపినా, ఉపాసం ఉద్యమం నడిపినా, అటుకులు బుక్కి ఉద్యమం నడిపిన కేసీఆర్ గారికి అనతి కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే వేల కోట్ల రూపాయలు ఒక్కొక్క బై ఎలక్షన్లో ఖర్చు పెట్టి ధర్మాన్ని చెరపట్టే ప్రయత్నం ఎట్లా చేస్తుంటాం మీరు ఒకసారి ఆలోచించేయండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా హుజరాబాద్కి వచ్చారు. ఒక హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక 600 కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించబడిన డబ్బు సంచులు తెచ్చి 2000 కోట్ల రూపాయలు కోకాపేట భూములన్నీ దళిత బంధు కోసం తీసుకొచ్చి పెట్టి, ఇలా వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి గొల్ల కురుమలకు 1,25,000 రూపాయలు బ్యాంకులో జమ చేసి, ఏ సంఘానికంటే ఆ సంఘానికి డబ్బులు ఇచ్చి, ప్రొసీడింగ్స్ ఇచ్చి, జీవోలు ఇచ్చి, ఇవాళ అన్ని ఇస్తామని చెప్పి ఎంత దుశ్చర్యకు, ఎంత ఈనాటి ఈనాటి కల్చర్కి పని విధానానికి పాల్పడో నేను చెప్పాల్సి అక్కర్లేదు. అంటే ఒక్క మాట చెప్పాలంటే ఒక డేంజరస్ ఒక ట్రెండ్ మళ్ళా తరుముకొస్తా ఉంది. ప్రజలకు వాళ్ళ ఓటు హక్కు, ప్రజలకి వాళ్ళ ఓటు హక్కు, వాళ్ళ హక్కును కూడా ఖరీదు కట్టి అంగట్లో సరుకులాగా కొనుక్కునే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆలోచన చేయండి. రేపు రేపు సంఘాలలో ఉండి ఉండి 20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా ఆయన సర్పంచ్ అయ్యేటువంటి ఆస్కారం లేదు, ఆయన ఒక ఎమ్మెల్యే అయ్యేటువంటి ఆస్కారం లేదు, ఆయన ఒక ఎంపీ అయ్యే ఆస్కారం లేదు. ఆయనకు టికెట్ కోసం పోతే ప్రతి ఒక్కరు అడుగుతాడు, ఎందుకంటే 20 ఏళ్ళలో తిరిగి తిరిగి బొక్కలరిగిపోయిన బిడ్డ, నువ్వు ఏమున్నది బిడ్డ, నువ్వు కొట్లాడుతా అంటే ఎమ్మెల్యేకి 10 లేకపోతే 20 లేకపోతే ఎట్లా కొట్లాడుతావు అని చెప్పి రిజెక్ట్ చేస్తాడు. అంటే స్పృహ కలిగిన ప్రజల మధ్యలో ఉన్న ఈ సమాజం బాగుపడాలని ఏ నాయకుడైతే పరితపిస్తాడో, దానికోసం పనిచేస్తాడో ఆ నాయకుడు నాయకుడు కాడు. ఏమైతుంది? డబ్బులున్నోడు టికెట్ తీసుకుంటాడు, డబ్బులున్నోడు ఎమ్మెల్యే అవుతాడు, మళ్ళీ డబ్బు సంపాదించుకుంటాడు, మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడు. అంటే ఎటుపోయింది ఒకసారి చూడండి.
ఏ అధికారం, ఏ రాజకీయ నాయకులు అని ఎందుకంటే మనం డెఫినేషన్ ఇచ్చినామో ఆ డెఫినేషన్ అంతా కూడా పోయి ఇవాళ ఒక డేంజరస్ ట్రెండ్ తెలంగాణ కొనసాగుతుంది. కేసీఆర్ డబ్బు సంచుల ముందు, కేసీఆర్ ప్రలోభాల ముందు, కేసీఆర్ అధికార దుర్వినియోగం ముందు ప్రజలు తట్టుకొని నిలబడతారా అని చెప్పేటువంటి సంశయం ఇవాళ సర్వత్రా కొనసాగుతూ ఉంది. ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. ఇవాళ మనం చూసినాం, ఒక హుజూరాబాద్ ఆత్మగౌరవ బావుట ఎగిరేసింది, కానీ ఒక మునుగోడు ఆత్మగౌరవ బావుట ఎగిరేలో కొంత తత్తరపడ్డది, కొంత వెనక పట్టుబట్టింది. అది తెలంగాణనే, ఇది తెలంగాణనే. అంటే అర్థం ఏంటంటే ఇంకా ఇంకా ప్రజలలో ఓడగొట్టాలన్నటువంటి తపన ఉన్నప్పటికీ కూడా ఈ డబ్బు రాజకీయాలని, ఈ అహంకార పరిపాలనని, ఈ రాచరిక వ్యవస్థని ఓడగొట్టాలని చెప్పి అనుకున్నప్పటికి కూడా ఇక్కడ కూడా ఇంకా మన సంఘటిత శక్తి కానీ మన చైతన్యం కానీ సరిపోతుంది అనడానికి సజీవ సాక్ష్యం ఆ మునుగోడు. గుర్తుపెట్టుకోండి, మునుగోడు గారు. ఇక హుజూరాబాద్ ఆడ 20 ఏళ్ళు ఉన్నా కాబట్టి అక్కడ ఇవన్నీ అయినప్పటికీ కూడా అక్కడ ఒకటే చెప్పిండ్రు, ఏ నీ ప్రలోభాలకు, నీ డబ్బు సంచులకు, నీ గుళ్ళ మీద ప్రమాణాలతో చెల్లదు బిడ్డ, ఇక్కడ చెల్లేది ధర్మమే అని చెప్పింది హుజూరాబాద్, ఇక్కడ గెలిచేది న్యాయమే అని చెప్పింది హుజూరాబాద్, ఇక్కడ మావోడే గెలుస్తారని చెప్పి వాళ్ళు ఛాలెంజ్ చేశారు. ఇవాళ రాబోయే కాలంలో మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ప్రధానమంత్రి గారు వచ్చిన దేశం ఏం జరిగిందో చెప్పిన తర్వాత ఇక్కడ కూడా అక్కడక్కడ అప్పుడప్పుడు కొంతమంది నాయకులు తన్నుకొని వస్తున్నారు. వాళ్ళు కులం పేరు చెప్పుకోకపోవచ్చు, కులం పేరు చెప్పుకొని నాయకులు కాకపోవచ్చు, మతం పేరు చెప్పుకుని నాయకులు కాకపోవచ్చు, కానీ ఎదిగిన నాయకత్వం ఉంది, గుర్తుపెట్టుకోండి, కాపాడుకునే ప్రయత్నం చేయండి. నేను ఒకటే ముందు మాట చెప్పిన, మీరుంటేనే మాలాంటి వాళ్ళ గౌరవం ఉంటుందని, మీరుంటేనే అన్ని పార్టీలలో కనీసం ఆ భయంతో పని అయిద్దని చెప్పిన, మాలాంటి వాళ్ళు ఉంటే కూడా ఇవాళ ఇలాంటి వాళ్ళకు న్యాయం జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. ఇది సింబయాటిక్ యాక్టివిటీ అంటారు, సింబయాటిక్ యాక్టివిటీ అంటారు. ఒకరి మీద ఒకరి సహకారం ఒకరి పొంది ఇవాళ ముందుకు పోయే పద్ధతి ఉంటుంది. కాబట్టి నాకు తెలిసి రాబోయే తెలంగాణలో ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నాను, రాబోయే తెలంగాణలో హరిహర బ్రహ్మాదులు అడ్డమొచ్చినా ఇవాళ ఈ ప్రభుత్వం మాత్రం గెలిచే ప్రసక్తి లేదు. నేను కోపంతో చెప్తలేను, ఇవాళ తెలంగాణ ప్రజలు ఎన్ని బాధలు పడుతున్నారో నేను చూస్తూ ఉన్నాను. ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదని తెలంగాణ గడ్డ మీదనే పుట్టి, సిద్దిపేట జిల్లాలో పుట్టి, పక్క పంటున్నటువంటి గజ్వేల్ కాన్స్టిట్యూన్సీ పుట్టిన ఒక రమేష్ అనే బిడ్డ సిద్దిపేటలో 15 ఏళ్ళుగా ఒక ఆటో నడుపుకొని కుటుంబాన్ని పోషించుకుంటూ కిరాయి ఇంట్లో ఉంటే ఒకటోసారి పెట్టుకున్నాడు దరఖాస్తు, ఇల్లు వచ్చింది, ఇవ్వలేదు, నువ్వు గజ్వేల్ ఉన్నాడు అని. రెండోసారి పెట్టుకున్నాడు, ఇల్లు వచ్చింది, ఇవ్వలేదు. మూడోసారి పెట్టుకున్నాడు. రాదన్నటువంటి భావంతో తన సెల్ ఫోన్లో సెల్ఫీ తీసుకుంటా మందు తాగి చచ్చిపోయినటువంటి బిడ్డ ఈ గడ్డ బిడ్డ రమేష్ చచ్చిపోయింది. ఇవాళ ఒక ఎరకలి కులంలో పుట్టిన బిడ్డ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదని చెప్పి చచ్చిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది ఒకసారి ఆలోచించింది. ఎక్కడ పోయింది చైతన్యం, ఎక్కడ పోయిన పార్టీలు, ఎక్కడ పోయిన సంఘటిత శక్తి ఇవాళ సమాజాన్ని క్వశ్చన్ చేసే పరిస్థితికి వచ్చిందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. నేను మొన్న సంగారెడ్డి జిల్లాలో ఒక గరీబ్ బిడ్డ అసైన్మెంట్లో 30 గుంటల భూమి వచ్చింది. ఆ భూమి మీద ఆ ఎమ్మెల్యే గుంజుకొని ఒక గ్రామ పంచాయతీ కట్టాలనుకున్నాడు. ఆయన తండ్రిపై అడిగిండు, అయ్యా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టాలనుకుంటే, డబుల్ బెడ్రూమ్ కట్టాలనుకుంటే కొనుక్కొని కట్టుకోరాదు, నాకు 50 ఏళ్ళ క్రితం 60 ఏళ్ళ క్రితం అసైన్ చేయబడ్డ భూమి ఇది, ఇది నా భూమి, ఇది నా భూమి, ఇది అమ్ముకునే హక్కు లేకపోవచ్చు కానీ జీవితాంతం నా కుటుంబం అనుభవించే హక్కు మాత్రం మీరు ఇచ్చింది కదా అని చెప్పి ఆయన వేడుకున్నాడు. ఆ వేడుక ఆయన వేదనని ఆ కలెక్టర్ పరిష్కరించలేకపోయిండు. 6 నెలలు గడిచింది, 7 నెలలు గడిచింది, కాలేకపోయింది. కానీ తన కొడుకు 18 సంవత్సరాలు 19 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ కొడుకు అనుకున్నాడు, ఒకవేళ ఈ భూమి కనుక గుంజుకుంటే నా చెల్లె పెళ్లి చేయాలని చెప్పి బావుడున్నాడు. ఆ పిల్లవాడు కూడా ఎమ్మెల్యే చుట్టూ తిరిగిండు. కానీ ఎమ్మెల్యే కనికరించలేదు, కలెక్టర్ కనికరించలేదు. ఆ భూమిలో గ్రామ పంచాయతీ బిల్లు కడుతుంటే ఆ పిల్లగాడు పోయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయి ఉత్తరం పెట్టిండు ఈ ప్రభుత్వానికి. ఇట్లా కోకొల్లలుగా ధరణి వచ్చిన తర్వాత కొన్ని వేల వేల కుటుంబాలు, వేల వేల కుటుంబాలు పోరాటం ద్వారా వచ్చిన భూములు కావచ్చు, అసైన్మెంట్ ద్వారా వచ్చిన భూములు కావచ్చు, ఎట్టి చాకరీ చేస్తే దొంగలు వచ్చిన భూములు కావచ్చు, ఇలా ఆ భూములకు అడ్రస్ లేకుండా పోయింది, వాళ్ళకు దిక్కు దివాళ్ళు లేకుండా పోయింది. వాళ్ళని అంటే మీరు కోర్టుకు పంపమంటున్నారు, ఆ కోర్టులు మెక్కే సత్తా కానీ ఆ కోర్టు ఫీజులు కట్టే సత్తా కానీ లేక ఇలా బిక్కు బిక్కుమంటూ వాళ్ళకు రైతు బంధు వచ్చేటువంటి ఎలిజిబిలిటీ అయినప్పటికీ కూడా వాళ్ళ డబ్బులు ఇంకోటి కొట్టేస్తా ఉంటే వాళ్ళు నిశ్చేష్టలు చూసే పరిస్థితి తప్ప వాళ్ళకు అండగా ఉండే పరిస్థితి లేదు. ఇట్లా చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఉద్యోగం రాలేదని ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఉన్నారు, డబుల్ బెడ్రూమ్ రాలేదని ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు, మా భూములు గుంజుకుంటున్నామని చెప్పి ఆత్మహత్య చేసుకుంటున్నారు. రింగ్ రోడ్డు చుట్టుపక్కల 60 ఏళ్ల క్రితం 70 ఏళ్ల క్రితం ఇవ్వబడ్డ భూములు దాదాపు 5800 ఎకరాల భూములు ఒక్కొక్క ఎకరం 2 కోట్ల నుంచి మొదలుపెట్టి 10 కోట్లు 15 కోట్ల వరకు ఉన్న భూములు నీకు 300 గజాలు జాగిస్తాం బిడ్డ, నువ్వు వెళ్ళిపో, ఎన్నడుకున్నా నువ్వు అనుభవించలేవని చెప్పి, ఎన్నడుకున్నా అమ్ముకోలేవని చెప్పి దబాయించుకొని తీసుకుంటుంటే ఇలా కళ్ళప్పలిచ్చి చూస్తున్నాయి తప్ప ఇవాడు అడ్డుకోలేకపోతున్నాడు. ఇలా ఇంత దుర్మార్గం రాజ్యం వెళ్తున్నప్పుడు తెలంగాణ వస్తే స్వేచ్ఛ వస్తుందని, తెలంగాణ వస్తే పేదలకు రాజ్యాధికారం వస్తుంది, తెలంగాణ వస్తే సమానత్వం వస్తుంది, తెలంగాణ వస్తే ఈ దోపిడీ పీడన పోద్దని చెప్పి ఆశించడం ఇలా అది విశృంఖలంగా మన కళ్ళ మీద జరుగుతున్నప్పటికి కూడా ఈ తెలంగాణ ఎంత చైతన్యవంతమైన గడ్డలు, ఎక్కడ పోయిన కుల సంఘాలు, ఎక్కడ పోయిన వేదికలు, ఎక్కడ పోయిన పార్టీలు ఇవాళ వాటికి అండగా ఉండేటువంటి ఆస్కారం లేక చచ్చిపోతున్న పరిస్థితి. ఆత్మహత్యలు ఆగాలంటే ఖచ్చితంగా మళ్ళీ చైతన్యం రావాల్సిందని చెప్పి మనం చేస్తాను. ఇవాళ సంఘాలుగా నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, రాజ్యాధికారం మాత్రమే కాదు, ఈ జాతులకు జరిగే అన్యాయాల మీద కూడా కనీసం ఒక 4 కాలంలో 5 కాలంలో 20 మంది 30 మంది పోయి ఒక హెచ్చరిక చేసే అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మీ ఆశీర్వాదం తప్పకుండా ఉండాలి. రాబోయే కాలంలో నాలాంటి వాళ్ళ నడమ తిప్పకుండా ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు కూడా పోరాటమే మా ఎజెండా ఉంటుంది తప్ప మాకు ఇంకో ఎజెండా లేదని చెప్పి మనం చేస్తూ రాబోయే కాలం తప్పకుండా అణగారిన జాతులకు అడ్డా అని చెప్పబడ్డ ఈ రాష్ట్రంలో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేసేటువంటి బాధ్యత మీలాంటి వాళ్ళు ఉండాలని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్న. జై తెలంగాణ, నమస్కారం.